ఈరోజు జాతీయ బాలిక దినోత్సవ సందర్భంగా గవర్నమెంట్ గురుకుల పాఠశాల రాజాపురం మరియు గుత్తిలో నాలుగు పాఠశాలల యందు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వనజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాలల పరిరక్షణ సమితి ప్రొటెక్షన్ ఆఫీసర్ మంజునాథ్, బాలల సంరక్షణ అధికారి Venkateswari, child help line coordinator one zero nine eight Krishnamachari, supervisor Nageswari మరియు పుష్పావతి మరియు రామలక్ష్మి మరియు Sahida, Harikrishna karate master self defence పైన మరియు కళాజాతర సిబ్బంది పిల్లలు హక్కులను మరియు వారి రక్షణ మరియు బాల్య వివాహాలపైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. రాజాపురం గురుకుల పాఠశాల యందు ప్రొటెక్షన్ ఆఫీసర్ ఎం వెంకటేశ్వరి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ మరియు అసిస్టెంట్ కలెక్టర్ వినీత్ ఏర్పాటు వినీత్ మేడం ఏర్పాటు చేసినటువంటి పిల్లల సెల్ఫ్ డిఫెన్స్ పైన పిల్లలు చక్కగా ఉపయోగించుకోవాలని తెలిపారు. పిల్లల భద్రతకు సంబంధించిన హక్కులు, చట్టాల గురించి తెలిపారు. అదేవిధంగా జాతీయ బాలిక దినోత్సవానికి సంబంధించి పిల్లలందరితో ప్రతిజ్ఞ చేయించి మరియు మానవహారం ఏర్పాటు చేసి పిల్లల హక్కులను కాపాడడంలో అందరి బాధ్యత ఉందని తెలిపారు.
చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నాన్ని చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహాలు జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
ఇంకెంత
బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహరహిత
వీడియోనా?
ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతిస్తాను. బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్.
ఇంకెంత ఉంది మే?